హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. సో అది ప్లస్ నాకు యూజ్ అవుతుంది, కొంచెం బూస్టప్గా కూడా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్క వీడియోని మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంత ముందుకు రీచ్ అవుతుంది. ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే వీడియో ఏంటంటే, నేను నిన్న పన్నీరు బిర్యానీ పెట్టాను కదండి వీడియో, దానికి నేను గ్రేవీ కర్రీ కూడా చేశాను. అయితే అందులోనే పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఇంకొక వీడియో అవుతుంది కదా, అది కూడా బాగా లెంతీగా ఉందనేసి తీసి పెట్టలేదు. సో ఏంటంటే నా దగ్గర రెండు బజ్జి మిరపకాయలు ఉన్నాయి. అవి నేను ఇంతకుముందు బజ్జీలు చేసినప్పుడు రెండు మిర్చీలు అయితే నేను మిర్చి నాకు నూనెలో ఎంపుకొని ఉప్పేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. సో ఇవి బాగా కారంగా ఉన్నాయి, అందుకనేసే ఇక వాటిని అట్లనే ఆగిపోతాను, అవి తినట్లేదు, పండు పండిపోతాయి అనేసి ఏం చేసిందంటే వాటిని గ్రేవీ కింద చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మా ఆయన పన్నీరు ముక్కలు తినడు, ఆయనకు నచ్చదు పన్నీర్ అంటే. సో పన్నీరులోకి మంచిగా బాగుంటుంది గ్రేవీ అనేసి మంచిగా వీటిని నేను అదే ఇట్లా రెక్టాంగిల్ షేప్లో ఇట్లా కట్ చేసిన. మీరు కూడా అంటే కొంచెం ఇట్లా కొచ్చగా కట్ చేసిన మీకు కూడా అట్లా ఎట్లా కావాలంటే అట్లా వీలుగా సగం అంటే సగం, అసలు రెండు అట్లనే వేసేసుకుంటే వేసుకోవచ్చు, ఎన్నంటే అన్ని తీసుకోవచ్చు. సో అవి మంచిగా నూనెలో ఎంపుకోవాలి. ఫస్ట్ అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలు, నువ్వులు, మళ్ళీ ఇది ఎండుమిర్చి, వీటిని మంచిగా వేంపుకొని చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ ఒక ఆనియన్, ఒక నేను రెండే తీసుకున్నా కాబట్టి కొన్ని కొన్ని క్వాంటిటీ కొద్దిగానే తీసుకుంటాను. చూడండి, ఒక ఆనియన్ కట్ చేసేసి మంచిగా దాన్ని కూడా మిక్సీలోకి తీసుకుంటాను. చల్లారింది కదా, మిక్సీ పట్టుకోవడానికి తీసుకుంటాను. చూసారా, దాంట్లో కొద్దిగా సాల్టు, అల్లం పేస్ట్, గరం మసాలా అన్నీ వేసుకున్నా. ఒకవేళ గరం మసాలా లేని వాళ్ళు ఉంటే లవంగాలు, చెక్క, మనకి బగారా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని అవి కూడా మనం పల్లీలతోటే వేంపుకోవాలి. కానీ నా దగ్గర అదంతా పొడి ఉంది, అందుకనేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందే పొడి ఉంది కాబట్టి నేను అదే వాడుకున్నా. ఇంకా జీలకర్ర పొడి కూడా నాకు ఇందులోనే యాడ్ అయి ఉంటుంది, మెంతు పొడి ఉంటుంది, ధనియాల పొడి అన్నీ యాడ్ చేసి ఉంటాయి కాబట్టి సో నాకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఇక అందులో వేసేసిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలని ఏం చేయాలంటే మనము అది పేస్ట్ పట్టుకోవాలి. ఫస్ట్ కొన్ని వాటర్ వేసి మిక్సీలో ఉన్నది పేస్ట్ పట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు మనం కడిగేసుకున్నాం కదా, వాటిని మంచిగా నూనెలో వేంపుకోవాలి. మంచిగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకొని మనము ఈ మిక్సీ పట్టిందంతా అందులో వేసుకొని మాడిపోకుండా, ఎందుకంటే అది దగ్గరకై మాడిపోతుంది, మాడిపోకుండా కలుపుకుంటూ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి సిమ్ములో పెట్టాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసుకున్నాక మనము చింతపండు కూడా చింతపండు గుజ్జును కూడా తీసుకొని కొంచెం వేసుకోవాలి. సో ఇక మనకి ఇప్పుడే ఉప్పు టేస్ట్ చూసుకొని ఎట్లా ఉంటుంది ఏంటి అనేది, ఉప్పు ఎంత సరిపోయిద్దో లేకుంటే ఇంకా కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు.
హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో చూడండి, నేనైతే ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. రెడీ అయిపోయినాక ఇదిగోండి పన్నీరు బిర్యానీ తోటి వేసుకొని తింటున్నా.
ఇదిగోండి, నేనైతే లంచ్ చేస్తున్నాను. మీరందరు లంచ్ చేశారా లేదా కూడా కామెంట్ చేయండి.
సూపర్ టేస్ట్గా ఉంది. నిన్నటి వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఎంత బాగుందంటే అబ్బా లైఫ్లో అసలు వెజిటేరియన్స్ వాళ్ళకి మంచి ఇది, మంచి చాలా బాగుంటుంది.
మా లంచ్ స్పెషల్ ఏంటి తెలుసా? ఇవాళ స్పెషలే చూడండి, పన్నీరు
వెజిటేరియన్ వాళ్ళకి నాన్ వెజ్ తిన్నంత ఫీలింగ్ is ఇస్తుంది.
బాస్మతి రైస్ సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది.
చాలా సూపర్గా ఉంది.
దీని కాంబినేషన్ మిర్చి కసాలా కర్రీ మన ఛానల్లోనే ఉంటుంది, తప్పకుండా అందరు చూడండి.
ఎప్పుడైనా మనం వెజ్ తినని అదే నాన్ వెజ్ తినని రోజులలో ఇట్లా చేసుకుంటే కొంచెం స్పెషల్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇదేనండి వాళ్ళ వీడియో.
మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి.
నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మీరేం స్పెషల్ చేసుకున్నారు కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి.
మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను.
Thank you, bye.
Thank you so much.